సైకోగాడు ఎవరు? రియల్ సైకో? కొంతమందిని ఇంటికి ఆహ్వానించి దగ్గరుండి వడ్డించి సాదరంగా వీడ్కోలు పలికిన జగన్మోహన్ రెడ్డి రియల్ సైకోనా? సైకోనే. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు పూర్తిగా చెల్లించినందుకు సైకోనా? అలానే మన సినిమా ఏదో తాండవం ఆడిందని చెప్తుంటారు కదా, ఆ సినిమాకి టిక్కెట్ల రేట్లు పెంచడానికి ఆయన కలుస్తామన్నారు అంటే అవసరం లేదు, ఇది పొలిటికల్గా వెళ్తుంది కాబట్టి ఆయనకి ఏం కావాలో చేసి పెట్టండి అని ఆ సినిమాకి కావాల్సిన అన్ని జీవోలో ఇంకోటో ఇంకోటో చేసినందుకు సైకోనా? దేనికి సైకో? ఇంకా మాట్లాడితే అసలు ఇవన్నీ కాదు, జూన్ 3 ఆ తారీఖున ఎందుకు మనం కాల్పులు చేశాం చెప్పండి? ఈ రోజుకైనా చెప్పండి. 22 ఏళ్ళు 23 ఏళ్ళు అవుతుంది కదా, బతికే ఉన్నాడుగా బెల్లంకొండ సురేష్, బాలకృష్ణ గారు ఉన్నారుగా, ఆ కేసు ఎందుకు పెట్టారు? రామకృష్ణ గారు పెట్టారు. ఆ తర్వాత ఎవరి చేత అయితే కాల్పించుకోబడ్డనటువంటి జ్యోతిష్కుడు కొడుకు కూడా కేసు పెట్టున్నాడు కదా, వాళ్ళు ఆరోపించింది ఏంటి? దాని నుంచి మీరు ఎలా బయటకు వచ్చారు? ఎలా బయటకు వచ్చారు ఒక్కరోజు కూడా లేకుండా? అదే మన నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ సెంటర్ హైడ్రా పెట్టిన వారం లోపే వెళ్ళిపోయేసి గంటల వ్యవధిలోనే పూర్తి కూల్చేసింది. ఆయన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి సైకో. మరి మిగతా వాటి జోలికి పోలేదుగా. అదే పేరు మర్చిపోయినందుకు, ఒక ముఖ్యమంత్రి పేరు మర్చిపోయినందుకు ఒక సినిమా నటుడిని పట్టుబట్టి జైలుకి పంపించిన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అది అందుకో కాదో కానీ ఎక్కువ మంది నమ్ముతారు. దాన్ని ఏమంటారు? కారుణ్య. అలా చెయ్యనందుక జగన్మోహన్ రెడ్డి సైకో. ఎందుకు సైకో? మన ఖమ్మంలో అందరు కలిసి జగన్మోహన్ రెడ్డిని కలిస్తే, ఆయన పార్టీలో చేరితే వాళ్ళ మీద ఇష్టారాజ్యంగా పోస్టులు పెట్టిచ్చేస్తూ ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డి సైకోనా? ఎవరు సైకోలు? రియల్ సైకోలు ఎవరు? రియల్ సైకోలు ఎవరు చెప్పాలి కదా. ఇప్పుడు ఒక శాడిస్టిక్ మెంటాలిటీ, సైకో, దుర్మార్గుడు, రాక్షసుడు, నరరూప రాక్షసుడు, పచ్చి రక్తం తాగే వ్యక్తి, ఇలాంటి మాటలన్నీ 14 ఏళ్లుగా పడుతూ కూడా తిరిగి ఎదురు వాళ్ళని ఒక మాట అనని వ్యక్తి సైకో. నిజమే, రియల్ సైకోనే జగన్మోహన్ రెడ్డి. లేకపోతే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ని రాజకీయంగా వచ్చిన తర్వాత విమర్శించాడు తప్పితే అంతకుముందు ఎప్పుడు చెయ్యలా, ఎప్పుడూ చేయలా. పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత కూడా అసలు కొన్నాళ్ళు స్పేర్ చేయలేదు ఆయన్ని. తర్వాత వేరే పేరుతో పిలిచేవాడు, ఆ తర్వాతే పేరు పెట్టి పిలుస్తున్నాడు. కానీ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి అది, జగన్మోహన్ రెడ్డి ఇది.
ఇలా ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ప్రతి వ్యక్తి, రాజకీయాల్లో ఉన్న ప్రతి వ్యక్తి తమకు పదవులు కావాలంటే జగన్మోహన్ రెడ్డిని తీవ్రాతి తీవ్రమైన పదజాలంతో విమర్శిస్తే పదవులు వస్తాయనే భ్రమలో బతుకుతున్నారు చూసారా, దాన్ని ఏమంటారు? జగన్మోహన్ రెడ్డి ఏదో ఎవరినో కలవకపోతే నాకేం పని, ఏది సెకండ్ వేవ్ వస్తుంది అని చెప్తే నేను దేవుడితో మాట్లాడాను, కరోనా రాదన్నాడు అనడం సైకోయిజమా? ఏది అది సైకోయిజం కింద వస్తుందా? సరే, వీళ్ళు మాట్లాడే మాటలు లండన్ మందులు అంటారు, రకరకాలు అంటారు. ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ ఇంతమంది ఒక ఆర్గనైజ్డ్గా మాటల దాడి చేస్తున్నా కూడా దాని మీద ఎప్పుడు ఆయన ప్రత్యేకంగా ఎప్పుడు ప్రెస్ మీట్లు పెట్టలా, ఎప్పుడు పెట్టలా. అంటే వీళ్ళు విమర్శలు చేస్తున్నా కూడా ఆయన పార్టీ కార్యకర్తలు కానీ, మధ్యస్థంగా ఉండేవాళ్ళు కానీ, మిగిలిన వాళ్ళు కానీ ఎవరు విమర్శించకూడదంటే ఎలా? తనని విమర్శించిన వాళ్ళనే ఇంకొకళ్ళు విమర్శిస్తుంటే ఏ వ్యక్తి అయినా ఆనందం పొందుతాడు, అందులో సందేహమే లేదు. దానికి ఒక పేరు పెడితే సైకోయిజం అయితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్న వాళ్ళకన్నా మించిన సైకోలు లేరంటారు. నేను చెప్పేది చాలామందికి ఏంటంటే నచ్చదు, ఓడిపోయిన పార్టీ తాలూకు వాళ్ళు కదా వీళ్ళు అంటారు. కానీ మీరు అతను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇప్పటిదాకా ఎలాంటి మాటలు పడ్డాడు అనేది చూసిన తర్వాత కూడా అతను సైకోగాడు సైకోగాడు అంటున్నారంటే మినిమం మర్యాద లేకుండా అది వాళ్ళ మనస్తత్వాన్నే తెలియజేస్తుంది.